హరే కృష్ణ. గోదాదేవి మనకు ఈ ధనుర్మాసం వచ్చిన వెంటనే, అంటే మార్గశిర మాసము ధనుర్మాసము అన్న రెండు ఒకటే. ఈ ధనుర్మాసంలో మనం అత్యంత భక్తి శ్రద్ధలతో తిరుప్పావైని పారాయణం చేయడం, పఠించడం, అందులో ఉండే అర్థాలన్నీ విపులంగా తెలుసుకోవడం చేస్తూ ఉంటాం. దక్షిణ భారతదేశం అంతా కూడా ఈ తిరుప్పావైని ఎంతో భక్తి శ్రద్ధలతో పఠిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ గోదాదేవి మాత సాక్షాత్తు లక్ష్మీమాత యొక్క అంశ కాబట్టి అమ్మవారి గురించి కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకున్నాం. గోదాదేవి ఆండాళ్ అమ్మవారు, ఆముక్తమాల్యద, చూడికొడుత్త నాచ్చియార్, నాచ్చియార్ అని కూడా ఈ పేర్లన్నిటితోనూ అమ్మవారిని పిలుస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క తండ్రి పెరియాళ్వార్. మనకు 12 మంది ఆళ్వార్లలో పెరియాళ్వార్కు పుత్రికగా ఆవిర్భవించారు. పెరియాళ్వార్నే మనము విష్ణు చిత్తుడు అని కూడా అంటారు. అమ్మవారు అయోనిజ. ఆమె ఒక తల్లి గర్భంలో పెరగకుండా సాక్షాత్తుగా తులసీవనంలో ఆవిర్భవించింది. అమ్మవారు అవతరించినటువంటి తిథి శ్రావణమాసం శుక్ల తదియ శుక్రవారం, తమిళనాడు రాష్ట్రంలో శ్రీవల్లిపుత్తూరులో 8వ శతాబ్దము 22 జూలై 785వ సంవత్సరం. ఈ విషయాలు ఇంటర్నెట్ ద్వారా తీసుకోబడింది కాబట్టి దీన్ని ప్రామాణికంగా అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇంటర్నెట్ ద్వారా సెర్చ్ చేసి ఇందులో ఇస్తున్నాను. అమ్మవారు రచించినటువంటి రచనలు తిరుప్పావై, రెండవది నాచియార్ తిరుమొళి. ఈ తిరుప్పావైని మార్గశిర మాసం అంటే ధనుర్మాసంలో పఠిస్తారు. ఎందుకంటే ధనుర్మాసం కృష్ణ భగవానుడికి ఎంతో ఇష్టం కాబట్టి. అమ్మవారు సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీరంగనాథుని భర్తగా పొందింది. ఈ తిరుప్పావై అంటే తిరు అంటే శ్రేష్టమైనది, పావై అంటే వ్రతం అట. కాబట్టి శ్రేష్టమైనటువంటి వ్రతం తిరుప్పావై అంటే. దక్షిణ భారతదేశంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే ఈ తిరుప్పావై 30 పాసురాలతో, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పాసురం అంటాం, అలా 30 పాసురాలు రచించారు అమ్మవారు. ఈ ధనుర్మాసం అంతా కూడా రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలను పఠిస్తూ ఉంటారు. ఆ పాసురాల్లో ఉండేటువంటి వివరాలన్నీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తెలియజేస్తూ ఉంటారు. మనకు భగవద్గీతలో 10వ అధ్యాయం 35వ శ్లోకంలో, అంటే విభూతి యోగంలో భగవానుడు చెప్తారు, మాసానాం మార్గశీర్షోహం అంటారు కృష్ణ భగవానుడు. అంటే ఈ విభూతి యోగంలో మనకు నీళ్ళల్లో ఉండే టేస్టుని నేను, జంతువుల్లో సింహాన్ని నేను, పక్షుల్లో గరుత్మంతుని నేను, అలా అన్ని విషయాలు చెప్తూ అలా మాసాలలో మార్గశిరాన్ని నేను అంటాడు అనమాట. ఇది ధనుర్మాసం అంటాం కదా అది. కాబట్టి భగవంతుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ ధనుర్మాసంలో 30 రోజుల పాటు తిరుప్పావైని పఠిస్తారు. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి శోచిష్టాయాం సృజినిగళతం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అంటే అమ్మవారు కర్కాటక రాశి అంటే శ్రావణ మాసంలో, అంటే జూలై ఆగస్టు మధ్యలో వచ్చేటువంటి శ్రావణ మాసంలో ఆమె తులసీవనంలో జన్మించిన పాండ్యదేశానికి చెందిన విశ్వంభరీదేవి, శ్రీరంగనాథుని యొక్క భార్య అయిన గోదాదేవికి నమస్కరిస్తున్నాను. నీలాతుంగ నది అంటే కావేరి నదీ తీరాన నిద్రిస్తున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి భౌతిక వాంఛలను వదిలిన పరమ భక్తులకు వారికి స్వయంగా వేదాలను బోధిస్తున్న గోదాదేవికి నేను వందనములు అర్పిస్తున్నాను. రంగనాథునికి అర్పించబోయినటువంటి మాలను తాను ధరించుకున్న గోదాదేవికి నేను వందనములు అర్పిస్తున్నాను. ఈ ప్రేమ భక్తి మళ్ళీ మళ్ళీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ గోదాదేవి యొక్క చరిత్ర, అమ్మవారి యొక్క చరిత్ర ఇలా ఉంది. విష్ణు చిత్తుల వారు పాండ్యదేశపు సభకు వెళ్ళి భగవంతుని అనుగ్రహించే తత్వం అంటే ఇలా ఉంటుంది అని పాండ్యదేశ రాజ్యసభలో తెలియజేశారట. అందుకు ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా పాండ్యరాజు విష్ణు చిత్తుల వారిని ఏనుగు అంబారిపై ఊరేగించి బట్టర్ పిరాన్ అని బిరుదిచ్చారట. గొప్ప సంపదను కూడా బహూకరించారట. ఆ సంపదతో శ్రీవెల్లిపుత్తూరు ఆలయ గోపురము, ప్రాకారము, ఇంకా భగవంతుని యొక్క కైంకర్యాలకు అవి వినియోగించారంట ఆ సంపదనంతా. పెరియాళ్వారు తులసీవనాన్ని పెంచి ఆ తులసి మాలలు కట్టి స్వామికి ప్రతిరోజు అర్పించేవాడు. అలా ఒకరోజు ఆయన తులసి వనంలో తులసి కోసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకు ఒక పాప కనిపించింది. ఆయనకు సహజంగానే సంతానం లేకపోవడం వల్ల ఆమెపై ఎంతో ఇష్టంతో సాక్షాత్తు కృష్ణ భగవానుడే మా ఇంటికి వచ్చాడేమో ఈమె రూపంలో అన్నట్టుగా ఆమెని పెంచాడు. అమ్మవారు తులసీవనములో ఆవిర్భవించారు కాబట్టి ఆమెకి గోదా అనేటువంటి పేరు ఇచ్చారట. గోదా అంటే తులసి అనే అర్థం అట తమిళంలో. సాంస్క్రిట్లో కూడా గోదా అంటే తులసి. విష్ణు చిత్తుల వారు గోదాదేవికి కృష్ణ భగవాను గురించి ఎప్పుడూ చెప్పేవాడు, కృష్ణ లీలలన్నీ వినిపించేవాడు. ఆయన ఆమెను ఎలా పెంచారంటే యశోదామాత కృష్ణ భగవానుని ఎలా పెంచిందో ఆ విధంగా అంత ఇష్టంగా ఈయన గోదాదేవిని పెంచారు. సహజంగానే కృష్ణ భగవానుడి పైన ఎంతో ఇష్టం కలిగినటువంటి గోదాదేవి కృష్ణానే భర్తగా కావాలనేసి దృఢంగా నిర్ణయించుకుందట. అప్పుడు ఆమె తన చుట్టూ ఉండే పల్లెలు ఉంటాయి కదా, ఆ ఊళ్ళన్నీ కూడా బృందావనంగానే భావించి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా బృందావన వాసులుగా భావించి ఆ భావంతోనే తిరుప్పావై రచించారు. తన చుట్టూ ఉన్నటువంటి తోటి స్త్రీలందరూ కూడా ఆమె బృందావనంలో ఉండే గోపికలుగా భావించింది. ఆమె ఉన్నటువంటి ఇల్లు నందమహారాజు యశోదామాత ఉన్నటువంటి ఇల్లుగా భావించింది. ఆనాడు గోపికలు ఏదైతే వ్రతాలన్నీ చేసిందో ఆ వ్రతాలన్నీ కూడా ఆమె ఆచరించింది. ఆ భావిస్తూ రోజుకు ఒక పాట చొప్పున 30 రోజులు 30 పాసురాలను పాడింది. ఆ పాసురాలన్నీ కూడా వేదాల యొక్క సారాంశంగా ఉందట. అంత గొప్పగా ఆమె కీర్తించింది కృష్ణ భగవానుని. అయితే అయినప్పటికీ భగవంతుని యొక్క దర్శనం కలగకపోవడంతో అమ్మవారు తన వేదనను తెలియజేస్తూ నాచియార్ తిరుమొళి అనే మరొక 143 పాటల దివ్య ప్రబంధాన్ని పాడిందనమాట. అప్పుడు అర్చామూర్తిగా ఉన్న రంగనాథుడు చలించి తన వద్ద ఉన్న అర్చకుడిని ఆదేశించి గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరు నుండి పిలిపించుకొని శ్రీరంగ క్షేత్రంలో రంగవిలాస మండపంలో మానవ కన్యగా ఉన్న ఆమెను వివాహం చేసుకున్నారు. గోదాదేవి సమేత శ్రీరంగనాథ్ భగవానికి జై. కళ్యాణం దివ్య వైభవంగా జరిగింది. ఆ తర్వాత ఆమె స్వామి సన్నిధానంలో చేరిపోయింది, అంటే ఐక్యమైపోయింది మనకు కనిపించకుండా. ఆమె తండ్రి గారైనటువంటి పెరియాళ్వారు అయ్యో నా గోదాదేవి ఏది అని విలపిస్తూ ఉంటే భగవంతుడు ఆయనకు తెలియజేశారట విగ్రహ రూపంలో నుంచి, మీరు విలపించవద్దు, మీ ఊరికి వెళ్ళండి, నేను గోదాదేవితో పాటు అక్కడికి వస్తాను అనేసి చెప్తారు. అప్పుడు విష్ణు చిత్తుల వారు శ్రీవిల్లిపుత్తూరు చేరగానే స్వామి రంగమన్నార్ అంటే రంగరాజుగా గరుడ వాహనంపై గోదాదేవితో కలిసి వేంచేశారు. ఆ గోదాదేవి అలా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా అవతరించి మనలందరినీ కూడా తరింపజేస్తూ ఉన్నది ఇప్పటికీ. హరే కృష్ణ. గోదాదేవికి జై, ఆండాళ్ళమ్మవారికి జై. ఇక మనము ఎంతో పుణ్యమైనటువంటి తిరుప్పావైలోని మొదటి పాసురాన్ని మనం చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆండాళ్ తిరువణిగళే శరణం. மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையூர். சீர்மலும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூல்வேர் கொடுந்தோசிலன் நந்தகோபகுமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் సింగం కార్మేనిచ్చంగణ్ కదిర్మదియంబోల్ ముత్తంగాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పుగళప్పడెందెలో రెంబావాయ్. ఇందులో భావాన్ని మనము చూద్దాము. ఇది మార్గశిర మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణములు గల పడుచులారా, ఈ మార్గశిర స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండి, ముందు నడవండి. వాడియగు వేలాయుధమును దాల్చిన కృష్ణునకు, అంటే ఇక్కడ విష్ణు చక్రాన్ని ధరించినటువంటి కృష్ణ భగవానుడికి ఏ విధమైనటువంటి ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోపుల కుమారుడును, అందమైన కన్నులతో అలరారుచున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘ శ్యాముడును, ఎర్ర తామరలను పోలిన కన్నులు కలవాడును, సూర్యుని వలె ప్రకాశమును కలవాడును, చంద్రుని వలె ఆహ్లాదమును ఇచ్చేటటువంటి దివ్య ముఖమండలము కలవాడును అతను శ్రీమన్నారాయణుడే. అతనినే తప్ప వేరొకరిని అర్థించని మనకు మనసు ఉపేక్షించు వ్రత సాధనమగు పర అను వాద్యమును ఇయ్యనున్నాడు. మనము ఈ వ్రతము చేయుటను చూసి లోకులందరూ సంతోషించునట్లు మీరందరూ వచ్చి ఈ వ్రతములో పాల్గొనండి. ఇక్కడ వివరణ, గోపికలు ఈ వ్రతము చేయుటకు అనుకూలము కాలము మనకు లభించినదే అని ఆ కాలమును ముందుగా పొగుడుచున్నారు. అంటే బ్రహ్మముహూర్తం యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా ఎంతో వెన్నెలతో వికసిస్తూ వాతావరణం చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉందని ఇక్కడ తెలుపుతూ, ఈ వ్రతం చేసేదానికోసంగా తగిన వారు ఎవరు అంటే, మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని చెప్పినప్పుడు అందరికీ చెప్తాము, కానీ అందులో కొంతమంది మాత్రమే దాన్ని తీసుకొని ఆచరిస్తూ ఉంటారు, వాళ్ళు ధన్యులు. ఆ విధంగా ఇక్కడ కూడా మీరు ఎవరు వచ్చి ఈ వ్రతంలో పాల్గొంటారు నిర్ణయించుకోండి అని చెప్తుంది. ఈ వ్రతం చేసి తాము పొందదగిన ఫలమేమిటో కూడా చెప్తా ఉంది. అంటే పర అంటే సాక్షాత్తు భగవంతుడిని పొందడం అనేసి ఇక్కడ చెప్తా ఉంది. కాబట్టి ఈ పాసురాన్ని పాడుతూ మన భక్తులందరూ కూడా ఆనందిస్తూ ఉన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆండాల్ తిరువణిగలే శరణం. ముందుగా అందరికీ దివ్యమాసమైనటువంటి ధనుర్మాస శుభాకాంక్షలు. సాంప్రదాయకంగా మనం అనుసరించే మాసాల్లో ధనుర్మాసం ఒకటి. సూర్య సంక్రమణాన్ని అనుసరించి వచ్చేది ధనుర్మాసం. సూర్యుడు మేషం నుండి మీనం వరకు ఉన్న 12 రాశుల్లోకి క్రమక్రమంగా ఒక్కో రాశిలోకి సంక్రమణం చేస్తూ ఉంటాడు. సూర్యుడు ధనస్సు రాశిలోకి సంక్రమణ చేసిన నాటి నుంచి ధనుర్మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ మాసంలో విష్ణువుని మధుసూదన పేరుతో పూజలు అందుకుంటూ ఉంటాడు. భోగాలన్నిట్లో అత్యున్నతమైనది భగవంతుని అనుగ్రహం. అలాంటి అనుగ్రహాన్ని గోదాదేవి పొందింది. శ్రీరంగనాథుని వివాహం చేసుకోవాలన్న కోరికతో నెల రోజులు ధనుర్మాస వ్రతాన్ని గోదాదేవి ఆచరించింది. తమిళనాడులోని విల్లుపుత్తూరును శ్రీకృష్ణుడు ఆడి పాడి రేపల్లిగా సంభవించుకుంది. తన స్నేహితురాళ్లను గోపికలుగా భావించి మేలుకొలుపుతూ నెల రోజుల పాటు రోజుకొక పాసురాన్ని ఆలపిస్తూ ఈ వ్రతాన్ని సాగించింది. ధనుర్మాసం చివర్లో వ్రత పరిసమాప్తి దగ్గర అవుతుండగా శ్రీరంగ క్షేత్రానికి వచ్చి తనకు గోదాదేవికి వివాహం చేయవలసిందిగా ఆమె తండ్రి విష్ణుచిత్తుని శ్రీరంగనాథుడు ఆజ్ఞాపించాడు. స్వామి ఆదేశం మేరకు గోదాదేవిని నవవధువుగా అలంకరించి బంధుమిత్రులందరూ వెంటరాగా గోదాదేవిని శ్రీరంగానికి విష్ణుచిత్తుడు తీసుకొచ్చాడు. మరోవైపు సకల దేవతలు శ్రీరంగనాథుడు చెంతకు తమ తమ వాహనాల్లో తరలివచ్చారు. విష్ణుచిత్తుడు గోదాదేవికి శ్రీరంగనాథునికి కన్యాదానం చేశారు. బ్రహ్మాది దేవతలు ఆ దంపతులను ఆశీర్వదించారు. పూర్తయిన తర్వాత శ్రీరంగనాథుడిలో గోదాదేవి ఐక్యమయ్యింది. ఇక్కడ మనకు ఐక్యమైనది అంటే ఈ భౌతికమైనటువంటి కళ్ళకు కనపడకుండా ఉంది అని అర్థం. ఎందుకంటే భగవంతుడు భగవద్గీతలో కూడా చెప్తారు, నాహం ప్రకాశం సర్వత్ర యోగమాయా సమావృత అంటాడు అనమాట. అంటే ఈ భౌతిక చక్షువులకు భగవంతుడు కనపడడు. అందువల్ల ఎప్పుడైతే గోదాదేవి ఈ భౌతిక శరీరంతో భగవంతుణ్ణి వివాహం చేసుకునిందో అప్పుడు ఆమె శరీరం దివ్యగా మారిపోయి, ఎప్పుడైతే దివ్యంగా మారిందో మన కళ్ళకు గోచరించదు. కాబట్టి వాళ్ళు నిత్యము దివ్యలీలలు చేస్తూనే ఉంటారు. శ్రీరంగనాథుడు, గోదాదేవి వాళ్ళు ఎప్పుడు ఇప్పటికీ ఎప్పటికీ కూడా మనకు లీలలు చేస్తూనే ఉంటారు. మన భౌతిక కళ్ళకు కనపడకుండా అదృశ్యంగా ఉన్నారు అని ఇక్కడ చెప్పడం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు 3 గంటలకు సుప్రభాత సేవ ప్రారంభమవుతుంది. అయితే ఈ ధనుర్మాసంలో మాత్రము స్వామికి సుప్రభాతం వినిపించరు. గోదాదేవి యొక్క పాసురాలతో అంతరంగిక సేవ చేస్తారట. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆండాళ్ తిరువణిగళే శరణం. హరే కృష్ణ. మనకు కూడా ప్రతిరోజు ఈ ధనుర్మాసం అంతా కూడా ఆండాళ్ అమ్మవారు గోదాదేవి యొక్క తిరుప్పావై పాసురాలు రోజు కూడా మనము పాడుకునేటువంటి అవకాశం కలిగించమని, ఆమెను కీర్తించేటువంటి భాగ్యం కలిగించమని గురుదేవుల్ని భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.